మహాలక్ష్మి మాధవ్ దగ్గరికి వచ్చి, పెద్ది నాకు ఒక హాస్టల్ రూము చూడండి పెద్ది, ఎందుకంటే ఈ చక్రీ వల్ల పని అవ్వట్లేదు, ప్లీజ్ అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను అంటది మహాలక్ష్మి. అంటే మగవాళ్ళకి దొరుకుతుంది కానీ ఆడవాళ్ళకి అంత వేగంగా దొరకదమ్మా. సరే నీకు రక్షణ ఉన్న రూము నేను చూసి పెడతాను, అందాక మా ఇంట్లో ఉండు, ఇక్కడ ఉంటే నీకు రక్షణమ్మా అని చెప్పి చెప్తాడు పెద్ది. సరేలే అలాగే పెద్ది అని చెప్పి అంటాడు. సరే పడుకోమ్మంటే లోపలికి వెళ్ళి పడుకుండిపోద్ది అనమాట. పడుకుందామని వెళ్తే ఈ లోపు తలుపులు చూసుకుంటుంది, అట్లకి గెడ ఉండదనమాట. ఈ లోపు అది గమనిస్తాడనమాట మాధవ్. ఈ లోపు వచ్చి, అన్నయ్య రూమ్ చూడకన్నయ్య, తను ఇక్కడ ఉంటేనే కదా నా మీద ప్రేమ కలుగుతుంది, నేను తనని ప్రేమించాను, అనుకోకుండా ప్రేమించాను, అందుకే ఇవన్నీ నాకు కలిసి వచ్చాయి, అందుకనే ఇక్కడ ఉంటే నా మీద ప్రేమ ఉంటుంది, ప్రేమ పుడుతుంది మహాలక్ష్మి కన్నయ్య, నువ్వు హాస్టల్ రూమ్ చూడొద్దు అంటాడు. తప్పురా, అలాగ అనకూడదు, నువ్వు ఏ పరిస్థితుల్లో అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు గుర్తుపెట్టుకో, మళ్ళీ ఇది కానీ తెలిస్తే ఆ అమ్మాయి మనసులో చాలా దిగజారిపోతావు. సరే ఇప్పుడు గెడ అవన్నీ బిగించే ఎల్లు అని చెప్పి రంచి అలాగే సుత్తి కట్టిస్తే వెళ్ళి ఆ తలుపులకి గెడ అవన్నీ పెట్టి సెట్ చేసేస్తాడు. అప్పుడు ఏమండి ఇగోండి మీకు గెడ అది సెట్ చేసానండి, మీరు ధైర్యంగా ప గెడ పెట్టుకోవచ్చు, మీకు నచ్చలేనప్పుడు గెడ తీసి బయటకు రావచ్చు అని మహాలక్ష్మికి చెప్తాడు చక్రి. Thank you thank you అని అంటది మహాలక్ష్మి. కట్ చేస్తే పడుకుని నిద్ర లేచేసరికి అందరూ కింద మీద పడుకుని ఉంటారనమాట, నేల మీద అన్నదమ్ములు. అందులో మాధవ్ కనపడ్డు. అప్పుడు లోపలికి వచ్చి చూస్తే మొత్తం గుమ్మాలన్నీ ఊడ్చి తడిబట్ట పెడతా ఉంటాడు. అదేంటండి మీరు పెడుతున్నారేంటి తడిబట్ట అవన్నీ, ఒక పని మనిషిని పెట్టుకోవచ్చు కదా అని మహాలక్ష్మి మాధవ్ని అంటది. లేదమ్మా మేము ఐదుగురు మగవాళ్ళం కదా, మా ఇంట్లో పని చేయటానికి ఆడవాళ్ళు భయపడతారమ్మా, అందుకనే రారు, నేను చిన్నప్పటి నుంచి ఇలాగే చేస్తాను. సరే నువ్వు నువ్వు స్నానం చేసిరమ్మా, టీ పెడతాను అనేసి అంటాడు మాధవ్. సరే పెద్ది అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఈ లోపు పోలీసు వాళ్ళు మాధవ్ వాళ్ళ నాన్న తీసుకుని వస్తాడు. ఈలోపు టీ టీ తాగడానికి వస్తుంది మళ్ళీ మహాలక్ష్మి స్నానం చేసి. అదేంటండి మీరొక్కరే చేసుకుంటున్నారు, మీ తమ్ముళ్ళని కూడా లేపచ్చు కదా అనేసి అంటది. అని అంటే, అమ్మ నేను ఒక మాట అడగాలనుకుంటున్నాను, నన్ను ఎందుకమ్మా పెద్ది అని పిలుస్తున్నావు అని అంటాడు మాధవ్ మహాలక్ష్మి. అంటే అండి మా మావయ్య, మా పెద్ద మావయ్యకి నేనంటే చాలా ఇష్టం, మా పెద్ద మావయ్యకి ఆడపిల్లలు లేరు, నన్ను చాలా బాగా చూసుకున్నాడు, పెద్ది అని పిలిచేవాడిని, మా పెద్ద మావయ్యని పిలిచేదాన్ని పెద్ది అని, అందుకని ఇప్పుడు ఆయన చనిపోయారు, నాకు ఆయనలాగా మీరు అనిపించారు, మీరు మంచిగా ఉన్నారు, అందుకే నా పేరుతో మిమ్మల్ని పిలుస్తున్నాను అని అన్నప్పటికీ సం సంతోషం ఫీల్ అవుతాడు మాధవ్. అవునండి వాళ్ళని లేపండి, మీకు సహాయం చేస్తారు కదా పని పని చేయడానికి, ముందు మీ చక్రి వాళ్ళని లేపండి అంటే, వద్దమ్మా మా అమ్మ నా చిన్నప్పుడు చనిపోయింది, వీళ్ళని ఎలా పెంచాలి, వాళ్ళు చిన్న పిల్లలమ్మ అప్పటికి, వీళ్ళని ఎలా పెంచాలని భయపడ్డాను, కానీ అలాగే నా దగ్గర నా పక్కలో పడుకుని అలాగలాగే పెంచుకుని వచ్చేసానమ్మా, ఇప్పటికీ వాళ్ళు నాకు చిన్నపిల్లలమ్మ, వాళ్ళని లేపొద్దు అని అంటే, ఏంటండి ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు ఇంకా చిన్నపిల్లలేంటి, అయినాను మీ తమ్ముడు చిక్కిరి చెప్తాడు మొత్తం ఈ కుటుంబ బాధ్యతలన్నీ నా భుజం మీదే వేసుకుని మోస్తున్నానని చెప్తాడు, బిల్డప్ ఇస్తుంటాడు. సరే ముందు ఈ నీళ్లు మీద పోసి చక్రిని లేపుతానని చెప్పి నీళ్లు పట్టుకుని వస్తూ ఉంటే కాళ్ళు తగిలి కేశవ్ మీద పడిపోతుంది అనమాట. వెంటనే కేశవ్ మీదకి వచ్చేస్తాడు. ఏ కళ్ళు కనిపించట్లేదా అలా నీళ్లు పోసాడు. అప్పుడు భయపడిపోయి ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోద్ది. ఈలోపు ఏంట్రా అలా భయపెట్టేసావు, నెమ్మదిగా చెప్పొచ్చు కదా అని చెప్పేసి కొట్టుకుంటూ ఉంటారనమాట చిక్కిరి కేశవ్. ఈ లోపు మాధవ్ వచ్చి బుద్ధి లేదా, ఇదివరకంటే మనమే ఉండేవాళ్ళు మగోళ్ళు, మనం తన్నుకుని చచ్చినా ఎవరు ఏమనేవారు కాదు. ఇప్పుడు ఒక ఆడపిల్ల ఉంది, ఆ ఆడపిల్ల భయపడిపోయి ఇంట్లో నుండి వెళ్ళిపోతే ఆ అమ్మాయికి రక్షణగా ఉండాలి కదా, ఏదైనా నువ్వు చేసిన తప్పు అని చెప్పి కేశవ్ని మందలిస్తాడు. ఈ లోపు ఆ అమ్మాయిని ఓదార్చమని చెప్పి పంపిస్తాడనమాట మహాలక్ష్మి దగ్గరికి చక్రిని. అప్పుడు మహాలక్ష్మి మంచమే కూర్చొని ఏడుస్తే అప్పుడు చక్రి సారీ అండి, మా అన్నయ్య మా కేశవు మేము ఎవరన్నా నీళ్ళు మాలో ఎవరో నీళ్లు పోసామని మీ మీదకి కోపంగా వచ్చాడు, కానీ మీరని తెలియదు కదా అందుకని అని అంటే, ఎందుకులేండి నా టైం బాగోలేదు, నేను మీ ఇంట్లో ఉంటున్నాను కదా అందుకనే అంత లోకువ, సరే నాకు ఒక పని చేసి పెట్టాలి మీరు అంటే, ఏ పని అండి అని అంటే, ఏమీ లేదండి నాకు ఒక రూమ్ చూసి పెట్టండి అంటే, మళ్ళీ రూమ్ దగ్గరికే వస్తుంది ఏంట్రా బాబు అనుకుంటాడు చిక్కిరి. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారు అని అంటే మొత్తం మాధవ్ తాపీ మేస్త్రి కదా, తాపీ పనికి కావాల్సిన వస్తువులన్నీ కూడా బ్యాగ్లో వేసుకుంటాడు. అది చూస్తుంది మహాలక్ష్మి, అదేంటి ఆయన మీ అన్నయ్య ఆర్కిటెక్ట్ ఆర్కిటెక్ట్ అన్నారు కదా, మరి ఆయన టక్ చేసుకుని హుందాగా వెళ్ళాలి కదా, ఈయనేంటి తాపీ పని వస్తువులన్నీ వేసుకుని సైకిల్ మీద వెళ్తున్నారేంటి అని చెప్పి చక్రీని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మొత్తం కేశవ్ మాధవ్ వాళ్ళందరూ అలా చూస్తూ ఉండిపోతారు. అంతే ఫ్రెండ్స్.